కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి అలాంటి కాల్స్ చేయొద్దు, అలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. అబ్బా, మామూలు దెబ్బ కాదురా, దెబ్బ మీద దెబ్బ, ముచ్చటగా మూడు దెబ్బలు అని చెప్పేసి ఈరోజు Jaganmohan Reddy and co feel అయ్యేటటువంటి పరిస్థితి. ఎస్, ఒక పక్క బోర్డర్లో ఇండియా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించి మరీ దాడులు చేస్తుంటే, మరోపక్క ఆంధ్రప్రదేశ్లో అన్ని వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి మీద వరుస పెట్టి దాడులు చేస్తున్నాయి, దెబ్బ మీద దెబ్బ కొడుతున్నాయి. అర్థం కాలేదా? అర్థమయ్యేలా చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. సో ఫస్ట్ ఫస్ట్ ఏ దెబ్బలు ఎలా తగిలాయి, ఎలా తల బొప్పి కట్టబోతోంది, రేపటి రోజున వీటి పరిణామాలు పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేది నేను వివరించి చెప్తాను. ఫస్ట్ దెబ్బల విషయానికి వద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఈరోజు తగిలినటువంటి దెబ్బ ఏంటయ్యా అంటే, పెద్దగా దీని గురించి ఎవరు పట్టించుకోలేదు కానివ్వండి, అంతా ఇండియా పాకిస్తాన్ ఆ మూడ్లోనే ఉండిపోయి దీని గురించి ఎవరు పెద్దగా పట్టించుకోలేదు కానివ్వండి. ఎన్సీఎల్టీలో ఒక విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి క్లిష్ట పరిస్థితి ఎదురైంది. ఎస్, జగన్మోహన్ రెడ్డికి ఎన్సీఎల్టీలో ఎదురు దెబ్బ తగిలే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏంటి ఎన్సీఎల్టీ, ఆ గొడవ ఏంటి, ఆ కథ ఏంటంటారా? ఆస్తులు కూడా ఉంది కదా. సరస్వతి కంపెనీలో షేర్లు తల్లికి బదలాయించడం, ఆ షేర్లను తల్లి తన కూతురికి ఇచ్చుకోవటం. అబ్బెబ్బే, నేను ఆ రోజు తల్లికి ఇచ్చాను, తల్లి కూతురి కట్టేస్తుంది, ఆ రోజు ప్రేమతో ఇచ్చాను, ఈ రోజు నా ప్రేమ లేదు, ఆ రోజు ఉన్న ప్రేమ ఈ రోజు కరిగిపోయింది, ప్రేమ ఆవిరైపోయింది, కాబట్టి నా షేర్లు నాకే కావాలి, నా ఆస్తులు నాకే కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి మీద కేసులు వేసి గొడవ పడుతున్నాడు కదా, ఆ అంశం అన్నమాట. ఈరోజు దాదాపు మూడు గంటల పాటు వాదనలు జరిగాయి. ఎన్సీఎల్టీ తీర్పుని రిజర్వ్ చేసింది, తీర్పుని చెప్పడానికి ఇంకా టైం ఉందని చెప్పేసి వాయిదా వేసింది. ఈ నేపథ్యంలోనే ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలే అవకాశం కనిపిస్తోందని చాలా స్పష్టంగా తెలుస్తున్న అంశం. ఎందుకయ్యా అంటే ఎన్సీఎల్టీ కోర్టు కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఒక రకంగా మొట్టికాయ లాంటి మాటలు. ప్రతిసారి ప్రేమ లేదు, ప్రేమ లేదు, ప్రేమ కరిగిపోయింది, అప్పటి ప్రేమ లేదు, ఇప్పుడు ప్రేమ లేదు అని చెప్పేసి అంటున్నాం. ప్రేమాభిమానాలంటే ఏమన్నా వెదర్ కండిషన్స్ లాంటివా? ఒకప్పుడు ఉండేవి ఇంకోటి ఆయనకి మారిపోవటానికి, ఇదేం లాజిక్కో అర్థం కావట్లేదని చెప్పేసి అయితే చాలా గట్టిగానే కామెంట్ చేసింది.
అంతేనా? నేను అంతకు ముందు చెప్పినట్టు ఇండియా పాకిస్తాన్తో పోల్చినట్టుగా ఆడ సరిహద్దుల్లో భారత్ పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తుంటే ఇక్కడ మాత్రం తల్లి మీద కొడుకు అలాంటి యుద్ధమే చేస్తున్నాడని చెప్పేసి చాలా ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంది. అర్థం చేసుకోండి, ప్రేమాభిమానాలు అనేవి వెదర్ లాంటివి కాదు, వాతావరణ పరిస్థితులు కాదు, సీజన్కు ఒకలాగా మారిపోవటానికి అనేటటువంటి కామెంట్ నెంబర్ వన్ అయితే, నంబర్ టూ, బార్డర్లో పాకిస్తాన్ మీద ఇండియా యుద్ధం చేస్తుంటే ఇక్కడ తల్లి మీద కొడుకు యుద్ధం చేస్తున్నాడు అని చెప్పేసి కామెంట్ చేసింది అంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. రేపు తీర్పు ఏ విధంగా రాబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఈ అంశంలో ఎదురు దెబ్బ తగలటం ఖాయం అనే అంశాన్ని మనం రాసి పెట్టుకోవచ్చు. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డికి ఈ కేసులో, ఎన్సీఎల్టీ కేసులో కనుక ఎదురు దెబ్బ తగిలితే ఖచ్చితంగా ఆయన పరువు ప్రతిష్టలకు భంగం, రాజకీయంగా కూడా దెబ్బే. చూసారా, తల్లి మీద చెల్లి మీద కేసు వేశాడని చెప్పేసి ఇప్పటికే మాట్లాడుకుంటున్నాం. రేపు ఎన్నికల నాటికి ఇది కూడా ఒక అస్త్రం అవుతుంది. మొన్న వివేకానందరెడ్డి మర్డర్ కేసు ఏ విధంగా అస్త్రం అయింది, ఇది కూడా ఒక అస్త్రం అవుతుంది. చూసారా, తల్లిని చెల్లిని బజారుకిచ్చే ప్రయత్నం చేశాడు దుర్మార్గుడు, తల్లిని చెల్లిని కోర్టుకిచ్చాడు, వాళ్ళని ఇబ్బందులు పెట్టాడు, ఆస్తులో గొడవ పెట్టుకున్నాడు, అదని ఇదని చెప్పేసి నానా రకాలైనటువంటి నిందలు ఆయన మీద పడే అవకాశం ఆస్కారం అయితే చాలా స్పష్టంగా ఉంది. దాంతోపాటుగా కర్మగాలి కేసు ఓడిపోతే ఇది ఇంకా రేపు చెల్లెలకు కూడా అస్త్రం అవుతుంది. ఎస్, మా అన్నయ్య నా మీద యుద్ధం ప్రకటించాడు, నేను కోర్టుకెళ్ళి మరీ గెలిచానని చెప్పేసి రేపటి రోజున ఎన్నికల అస్త్రంగా మాట ఉపయోగించుకుంటుంది, ఎన్నికల్లో ఇదే అంశాన్ని ప్రచారం చేస్తుంది. తెలుస్తోంది కదా, చాలా చాలా క్లియర్గా తెలుస్తోంది కదా. సో మొదటి దెబ్బ ఇదే. ఎన్సిఎల్టీ కోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు డేంజర్ బెల్స్, రాసి పెట్టుకోవచ్చు. ఇక రెండో దెబ్బకు వద్దాం. చాలా కీలకమైన వ్యక్తులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఈ ముగ్గురికి సంబంధించి నిన్న ఆల్రెడీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం, ఎందుకంటే లిక్కర్ స్కామ్లో వీళ్ళ పాత్ర చాలా క్లియర్గా ఉంది, వీళ్ళను ముగ్గురిని విచారణ చేయాలి, వీళ్ళ దగ్గర నుంచి నిజాలు రాబట్టాలి, లిక్కర్ స్కామ్కు సంబంధించి పెద్ద ఎత్తున ముడుపులు చేతులు మారటంలో ఫైనల్ స్టేజ్లో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్లే, వీళ్ల ద్వారానే బిగ్ బాసులకి చేరిందని చెప్పేసి అనేక ఆరోపణలు, అనేక అంశాలు చాలా లోతుగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళ ముగ్గురు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి కోర్టులో పిటిషన్లు వేసుకున్నారు. హైకోర్టులో పిటిషన్ వేశారు. నిన్న ఎదురు దెబ్బ తగిలింది, కుదరదు, ముందస్తు బెయిల్ ఇవ్వం, రక్షణ కూడా ఇవ్వం, ఒకవేళ అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా చెప్పింది. అది అయిపోయేలాగానే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అదేంటి హైకోర్టు దగ్గర అవ్వకుండా సుప్రీంకోర్టుకి ఎలా వస్తారని చెప్పేసి అంటే సరే మొత్తానికి కాళ్ళ వేళ కూడా మొత్తానికి అక్కడ కూడా పిటిషన్ అయితే పెట్టించుకున్నారు. ఈరోజు సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా చెప్పింది, మేం మీకు ముందస్తు బెయిల్ ఇవ్వము, ఎలాంటి రక్షణ కల్పించము, మీరు విచారణకు సహకరించండి, వాళ్ళు అరెస్ట్ చేస్తే అరెస్ట్ అయి జైల్లో కూర్చోండి అని చెప్పేసి చాలా క్లియర్గా నిర్ద్వంద్వంగా వీళ్ళ పిటిషన్ని తోసిపుచ్చింది. ఆ మరి వీళ్ళ ముగ్గురికి ఎవరికో పిటిషన్ తోసిపుచ్చితే జగన్కేం దెబ్బ, జగన్కేం పోయింది అని చెప్పేసి అనుకోవచ్చు. అక్కడికే వస్తున్నా. ఎవరు? ఒకడు ఓఎస్డి, ఒకడు కళ్ళు, వీడి ముగ్గురు. ఈయన భారతీ గోవిందప్ప బాలాజీ భారతీ సిమెంట్స్లో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, కీలకమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వాళ్ళ జగన్మోహన్ రెడ్డికి కళ్ళు ముక్కు చెవులు లాంటి వ్యక్తులు, కీలకమైన స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు. ధనంజయ రెడ్డి సీఎంఓ నడిపించాడు. టిక్కెట్ల దగ్గర కూడా ధనుంజయ రెడ్డి టిక్ పెడితే వాళ్ళకి టిక్కెట్ వస్తుంది, ధనుంజయ రెడ్డి ఇంటూ మార్క్ పెడితే వాళ్ళకి టిక్కెట్ రాదనేటువంటి రేంజ్లో ఆ రోజుల్లో హవా నడిపించాడు. ఇక ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదిలేసి మరీ కృష్ణమోహన్ రెడ్డి అయితే ఆ కుటుంబాన్ని నమ్ముకొని కట్టప్పలాగా కట్టుబానసలాగా పనిచేశాడు. మరి వీళ్ళకి ఇంత ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి లెక్కల విషయాల్లో, ఆ పంపకాల విషయాల్లో, డబ్బుల విషయాల్లో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండదా? వీళ్ళ జోక్యం ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ఆ జోక్యం, ఆ ఇన్వాల్వ్మెంటు అసలు వీళ్ళ ద్వారానే, ఇందుట్లో ఈ ముగ్గురు వ్యక్తుల ద్వారానే విదేశాలకు నాలుగు వేల కోట్లు తరలిపోయాయంటారు కదా, దాంట్లో పాత్ర ప్రమేయం వీళ్ళదే ఉందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణ వస్తుంది. సో ఫైనల్ స్టేజ్కి తీసుకువెళ్ళటంలో కీలక పాత్ర, సీఎంఓ నడిపించడంతో పాటు అనేక వ్యవహారాల్లో కీలక పాత్ర, లిక్కర్ అంశంలో కీలక పాత్ర, లిక్కర్ నిధులు విదేశాలకు తరలటంలో కీలక పాత్రలో రకరకాల అంశాల్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వీళ్ళు. అందుకనే రేపటి రోజున లిక్కర్ స్కామ్లో కూడా బొక్కలోకి పోక తప్పదని తెలిసే హడావుడిగా పిటిషన్ల మీద పిటిషన్లు వేశారు. పాపం నిన్న హైకోర్టులో, ఈరోజు సుప్రీంకోర్టులో మొట్టికాయ మీద మొట్టికాయ, కుదరదు అని చెప్పేసి పంపించేశారు. సో దెబ్బ నంబర్ టూ ఇది గట్టిగా తగిలింది. రేపటి రోజున ఈ దెబ్బ యొక్క రిఫ్లెక్షన్ కూడా చాలా గట్టిగా ఉండబోతుంది, రాసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు లోపలికి వెడితే అరెస్ట్ అయితే, వీళ్ళు నోరు విప్పితే ఎలాంటి పరిణామాలు ఉంటాయో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. పై ఉన్నటువంటి అధిష్టాన దేవతలు కూడా బొక్క బోర్లా పడి కిందకు డొర్లటం ఖాయం, రాసి పెట్టుకోవచ్చు. ఇక ముచ్చటగా మూడో దెబ్బ, దెబ్బ నంబర్ త్రీ, ఏపీ మద్యం కుంభకోణం కేసు వివరాలు వండి సిట్కు ఈడీ లేఖ. దాదాపు ఈడీ కూడా వచ్చినట్టే అంటున్నారు. సో ఇప్పటి వరకు రాష్ట్రం, రాష్ట్ర పోలీసులు, సిట్టు ఈ వ్యవహారంగానే ఉన్నటువంటి అంశం కాస్త ఇప్పుడు ఏకంగా ఈడీ వరకు మాకు ఎఫ్ఐఆర్కు సంబంధించిన సర్టిఫైడ్ కాపీ ఇవ్వాలి, మీరెవరెవరిని అరెస్ట్ చేశారో వివరాలు ఇవ్వండి, దాంతో పాటుగా ఈ అంశంలో అరెస్టు చేసిన వాళ్ళ యొక్క చరిత్ర, వాళ్ళ ఆస్తుల వివరాలు సమస్తము మాకు ఇవ్వండి అని చెప్పేసి సిట్ అధిపతి రాజశేఖర్ బాబుకి ఏకంగా ఈడీనే ఒక లెటర్ కూడా రాసింది. అది కూడా అది కూడా కీలక పరిణామమైనటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళ ముగ్గురు యొక్క ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ అయిన నేపథ్యంలోనే కొన్ని గంటల వ్యవధిలోనే ఈ లేఖ రావటం అనేది సంచలనంగా మారింది. సో ఖచ్చితంగా ఈడీ ఎంటర్ అయింది అంటే మనీ లాండరింగ్ అనేటువంటి అంశం, ఈడీ కేసులు అంటే ఒక పట్టాన సులువుగా తేలిపోయేవి కావు. ఎస్, ఈడీ గట్టిగా యాక్ట్ చేస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాగా తొందరగా లోపలేయచ్చు. ఒకవేళ అంత తొందరగా ఇచ్చేయకపోయినా కానివ్వండి, ఆ కేసులు మెడ మీద కత్తన్నమాట. అవి పోవు, మనిషిని చంపవు అన్నట్టుగా చచ్చి చావకుండా ఉండేటటువంటి దిక్కుమాలని పరిస్థితి ఉంటుందే, అలాంటి పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి కేసులు పదుల సంఖ్యలో ఉన్నాయి, అంతే కదా. అనేక సిబిఐ ఛార్జ్షీట్లు, అనేక ఈడీ కేసులు, ఇప్పుడు ఇంకోటి కూడా వచ్చి చేరిందంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించింది మొత్తం ఈడీఏ, మనీ లాండరింగ్. ఎందుకంటే దీంట్లో నాలుగు వేల కోట్ల పైచిలుకు ధనం విదేశాలకు తరలిపోయిందనేది శ్రీకృష్ణదేవర లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంట్లో చెప్పిన అంశం. దాని ఆధారంగా చేసుకుని కానివ్వండి, సిట్లో దర్యాప్తులో తేలుతున్న అంశాల ఆధారంగా చేసుకుని కానీ మొత్తానికైతే ఈడీ ఒక కన్ను పెట్టింది. అయితే ఈడీ వస్తే రేపటి రోజున మరి ఈ కేసు అంతా ఈడీ చేతుల్లోకి వెళ్ళిపోతే ఎలాగా, ఇబ్బంది కదా, ఈడీ కేసులో ఒక పట్టాన్ని తేలవు కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది చెప్పే అంశం ఏంటంటే, సరే ఈడీ వచ్చినా కానీ మనీ లాండరింగ్ కానివ్వండి, విదేశాలకు తరలిపోవటం కానివ్వండి, డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోయింది, ఈ అంశాలు మాత్రమే చూస్తుంది తప్ప కేసులో మిగతా అంశాలు, మిగతా దర్యాప్తు హ్యాపీగా సిట్టే చేసుకోవచ్చు, అరెస్టులు గట్రా ఈ సిట్టే చేయొచ్చు అని చెప్పేసి కూడా ఒక మాట అయితే వినిపిస్తుంది. మరి అంతవరకు వాస్తవం, ఎంతవరకు నిజమవుతుందో, ఈడీ పని ఈడీ, సిట్టు పని సిట్టు, రెండు అలా సైమంటేనియస్గా చేసుకోవచ్చా లేదనేది అయితే న్యాయకోవిధులే చెప్పాలి. సో ఈడీ అనేది దృష్టి పెట్టడం మధ్య AP liquor అంశంలో వాళ్ళ రంగంలోకి దిగే ప్రయత్నం చేయడం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి దెబ్బే. ఎస్, అలా ఒకే రోజు వరుస పెట్టి ఒకటమ్మటి ఒకటి మూడు దెబ్బలైతే తగిలాయన్నమాట. ఈ మూడు దెబ్బలు రేపటి రోజున ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి. ముఖ్యంగా ఈ మూడో దెబ్బ చూశారు, ఇది ఆయన జైలుకు పంపించే అవకాశం ఉంటుంది. రెండో దెబ్బ కూడా అంతే, వీళ్ళు గనక నోరు విప్పితే లిక్కర్ అంశంలో ఆయన జైలుకు పోయే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక ఫస్ట్ దెబ్బ జైలు గీలే ఉండదు కానీ అభాస్పాలవుతాడు, తల్లి చేతిలో చెల్లి చేతిలో ఓడిపోయి అభాస్పాలవుతాడు. ఒకవేళ ఈయన గెలిచినా కానివ్వండి, రేపు ఎన్నికల నాటికి అదొక అస్త్రం అవుతుంది. చూసారు ఎంత క్షోభ పెడుతున్నాడు తల్లిని చెల్లిని అని చెప్పేసి ఒక అస్త్రంగా మారుతుంది. అది ఆయన శత్రు కూటమికి కావచ్చు, సొంత చర్యలకు కావచ్చు, ఆ రాజకీయ పార్టీలకు కావచ్చు. సో ఎటు చూసినా ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందమే తప్ప, దెబ్బ మీద దెబ్బ ద్వారా నెత్తి బొడిపె కట్టడమే తప్ప మరో అంశం అయితే ఇక్కడ లేదు. So so sad Jaganmohan Reddy అనుకోవడం తప్ప ఏమీ చేయలేమన్నమాట. సో ఈ అంశం కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.